Hi friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో వచ్చేసి మీకు జుట్టు అనేది ఎక్కువగా ఊడిపోతుందా? సో ఎక్కడ పట్టినా కూడా ఇంట్లో ఏ మూలన చూసినా కూడా మీ హెయిరే ఉంటుందా? డాండ్రఫ్ తోటి చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నారా? ఈ సమ్మర్లో మీ జుట్టు గడ్డిలాగా జీవం లేకుండా ఉంటుందా? అయితే ఈ ఒకే ఒక్క సీక్రెట్ని అయితే మీరు ఫాలో అవ్వండి. సో డైలీ కూడా అవసరం లేదు, వారానికి ఒక్కసారి చాలు. మీరు వద్దు వద్దు అంటున్నా కూడా జుట్టు పెరుగుతూనే ఉంటుంది. సో మీరు నమ్మడం లేదా అండి? నేను ఇక్కడ మీకు చూపిస్తున్నది మా అమ్మాయి హెయిరే అనమాట. సో తనకు నేను ఏది వాడితే తన జుట్టు చక్కగా బాగా గ్రోత్ అవుతుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అయింది, అదంతా కూడా నేను చెప్తాను. బయట నుంచి ఏం కొనుక్కోవాల్సిన అవసరం లేదు. సో అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే. సో వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ మీకు కావాల్సినవన్నీ చెప్పేస్తాను. ఫస్ట్ మీరు ఒక గుప్పెడు మందారాకుల్ని తీసుకోండి. ఈ మందారాకుల మీద డస్ట్ పార్టికల్స్ అంటే దుమ్ము ధూళి ఇవన్నీ ఉంటాయి కదండి. సో వాటన్నింటినీ నీట్గా క్లీన్ చేసుకొని ఒక బౌల్లో యాడ్ చేసుకోండి. నేను ఇది ముఖ్యంగా సమ్మర్ స్పెషల్ ప్యాక్ అని కూడా చెప్తాను. ఎందుకంటే మనకి సమ్మర్లో ఎంత మనము ఏసీల కింద కూర్చున్నా కానీ లేదంటే ఫ్యాన్ల కింద కూర్చున్నా కానీ కొంచెం చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. కానీ దీన్ని మనం అప్లై చేసుకోవడం వల్ల ఎటువంటి చిరాకు ఉండదు, హాయిగా ఉంటుంది, మాడు చల్లబడుతుంది, రూట్స్కి బలాన్ని ఇస్తుంది. నెక్స్ట్ నేను ఇక్కడ కొంచెం ఒక ఐదారు రెమ్మలు వేపాకును కూడా తీసుకొని క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ మనకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి రోజ్మెరీ లీవ్స్ అనమాట. ఈ రోజ్మెరీ లీవ్స్ మనకి బయట పచారీ షాప్లో ఇరవై రూపాయలు ఇస్తే కనుక సో మనకి దాదాపుగా ఒక ఫార్టీ గ్రామ్స్ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుంది. అది మనం త్రీ ఫోర్ టైమ్స్ యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను ఇక్కడ ఒక two or three tablespoons flax seeds అంటే అవిసె గింజల్ని కూడా యాడ్ చేసుకున్నాను. మనకి రోజ్మెరీ లీవ్స్ కానీ ఫ్లాక్స్ సీడ్స్ కానీ మన జుట్టుని వేగంగా పెంచడానికి, జుట్టు కుదుళ్ళ నుంచి బలంగా గ్రోత్ అవ్వడానికి, గ్రే హెయిర్ని కంట్రోల్ చేయడానికి, స్ప్లిట్ ఎండ్స్ని తగ్గించడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. నెక్స్ట్ నేను ఇక్కడ మెంతుల్ని కూడా యాడ్ చేసుకున్నాను. మెంతులు మనకిప్పుడు సమ్మర్లో మాడు చల్లబడి మన మోడంతా కూడా ఒక కూల్గా అవ్వడానికి, అంతేకాకుండా డాండ్రఫ్ని కంట్రోల్ చేయడానికి మెంతులు చాలా బాగా హెల్ప్ చేస్తాయి. సో ఇప్పుడు ఇవి మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఈ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇది స్టవ్ మీద పెట్టేసుకొని సిమ్లో చక్కగా బాయిల్ చేసుకోవాలి. ఈ బాయిలింగ్ ప్రాసెస్ ఎలా ఉండాలి అంటే, మనం మెంతులు వేసాం కదండి, ఈ మెంతులు అనేవి మనం ఇలా చేత్తో పట్టుకొని చూస్తే మెత్తగా అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలన్నమాట. ఈలోపు మనకి రోజ్మెరీ లీవ్స్లో ఉండే ఆ గుజ్జు, ఆ రసం ఏదైతే ఉందో అదంతా దిగుతుంది. ఫ్లాక్స్ సీడ్స్ నుంచి అయితే ఒక టైప్ ఆఫ్ జెల్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. వేపాకులో, మందారాకులో ఉండే రసం కూడా ఈ వాటర్లోకి దిగుతుంది. సో ఇక్కడ మీరు చూసారు కదా, మెంతులు కూడా చక్కగా బాయిల్ అయిపోయాయి. ఒక్కసారి హైలో పెట్టుకొని రెండు మూడు పొంగులు ఇలా వచ్చిన తర్వాత ఇక నేను స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్నాను. తర్వాత ఇది కంప్లీట్గా చల్లగా అయిపోవాలన్నమాట. కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక స్ట్రైనర్ హెల్ప్ తోటి మనం దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒక చిన్న కష్టం అనిపించింది ఏంటంటే, నేను పూర్తిగా చల్లారేంత వరకు ఉంచుకున్నాను కాబట్టి నాకు స్ట్రైనర్లో కొంచెం లేట్గా దిగింది. మీరు బాగా నెట్ క్లాత్ ఉంటుంది కదండి, ఆ నెట్ క్లాత్లో వేసుకొని చక్కగా హ్యాండ్తో ప్రెస్ చేసుకుంటే కనుక మీకు చక్కగా ఆ గుజ్జు అనేది ఈజీగా దిగిపోతుంది. ఇవి మనం మొత్తం కూడా నానబెట్టుకొని మిక్సీ పట్టుకొని ప్యాక్ లాగా వేసుకోవచ్చు. కానీ ఈ సమ్మర్లో మనం అలా వేసుకోవడం వల్ల మనకి చాలా చిరాకుగా అనిపిస్తుంది. అంతేకాకుండా ఈ మెంతులు, ఫ్లాక్స్ సీడ్స్, ఈ ఆకులు, ఈ పొట్టు పా అంటే ఈ డస్ట్ పార్టికల్స్ అన్నీ కూడా మనకి తలలో ఇరుక్కుపోయి మనం దువ్వినప్పుడల్లా కూడా కొంచెం కొంచెంగా పొట్టు రాలుతూ ఉంటుంది. అవి తలలో ఎక్కువ రోజులు ఉండడం వల్ల డాండ్రఫ్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్ని అంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఏమీ లేకుండా ఇలా కనుక మనం చేసుకుంటే చక్కగా మనకి అప్లికేషన్ ఈజీగా ఉంటుంది, దానివల్ల బెనిఫిట్ చాలా ఈజీగా ఉంటుంది. మనకి చక్కగా హెయిర్ గ్రోత్ కావాల్సినవన్నీ పోషకాలు కూడా మన జుట్టు కుదుళ్ళ వరకు చేరతాయి. జుట్టు బాగా గ్రోత్ అవ్వడానికి, జుట్టుకి ఒక మంచి కండిషనర్గా యూజ్ అయ్యే జెల్లులా కూడా ఇది హెల్ప్ అవుతుంది అనమాట. సో నేను ఇందాక మీకు చెప్పినట్లుగా ఇది మనకి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ జెల్ అనేది దిగడానికి నాకు కొంచెం టైం పట్టిందండి. సో ఈ గరిటతో తిప్పి తిప్పి ఎంతసేపు తిప్పితేనో ఆ జెల్ అనేది కిందకు వచ్చిందనమాట. అదే మనం క్లాత్లో అనుకోండి, హ్యాండ్ పెట్టి గట్టిగా ప్రెస్ చేస్తే చక్కగా దిగుతుంది. ఇది మీరు ఎవరైనా యూజ్ చేయొచ్చు, చిన్న పిల్లలు యూజ్ చేయొచ్చు, పెద్దవాళ్ళు, అబ్బాయిలు కూడా దీన్ని యూజ్ చేయొచ్చండి. హెయిర్ ఫాల్ మాకు ఎక్కువగా అవుతుంది, హెయిర్ గ్రోత్ అవ్వడం లేదు, హెయిర్ గ్రోత్ బాగా మాకు స్పీడ్గా ఉండాలి, మా జుట్టు స్మూత్గా ఉండాలి, సిల్కీగా ఉండాలి, మాకు స్ప్లిటెన్స్ అనేవి కంట్రోల్ అయిపోవాలి అని ఎవరైతే ఎక్కువగా అనుకుంటూ ఉంటారో సో వారికి ఇది సమ్మర్ స్పెషల్ ప్యాక్ లాగా యూజ్ అవుతుందన్నమాట. దీంట్లో నేను ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఆముదాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఆముదాన్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత నీట్గా మిక్స్ చేసుకొని చక్కగా హెయిర్కి అప్లై చేసుకోవడమే. దీన్ని మీరు వీలైతే నైట్ అంటే నైట్ టైం ఒక సిక్స్ సెవెన్కి అలా అప్లై చేసుకొని నైట్ అంతా ఉంచుకోండి. చక్కగా ఒక షవర్ క్యాప్ పెట్టేసుకొని నైట్ అంతా ఉంచుకోండి. ఉదయాన్నే క్లీన్ చేసుకోండి. అప్పుడు మీకు దీనివల్ల బెనిఫిట్స్ అనేవి చాలా ఎక్కువగా కలుగుతాయి. సో మాకు నైట్ అంతా ఉంచుకోవడానికి చిరాగ్గా అనిపిస్తుంది అక్క, మాకు తలకి కొంచెం అలా గమ్మి గమ్మిగా తగిలితే మాకు నిద్ర కూడా పట్టదు అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఏం చేస్తారంటే చక్కగా ఇది అప్లై చేసుకుని ఒక వన్ అవర్ లేదంటే ఒక టూ అవర్స్ ఉంచుకొని, లేదంటే థర్టీ మినిట్స్ అయినా ఉంచుకోవడానికి ట్రై చేయండి. అలా ఉంచుకొని చక్కగా తలస్నానం చేసేయండి. సో ఇది అప్లికేషన్ ప్రాసెస్. అంటే నేను నేను ఇక్కడ మా పాపకి అప్లికేషన్ ఎలా చేస్తాను అది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది మీరు ఆయిల్ హెయిర్ మీదైనా అప్లై చేయవచ్చు, డ్రై హెయిర్ మీదైనా అప్లై చేయవచ్చు. సో వీక్లీ దీన్ని వన్ టైమే యూజ్ చేయాలా అక్క అంటే కనుక అలా ఏమీ అవసరం లేదు. వీక్లీ మీరు దీన్ని టూ టైమ్స్ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. అక్క ఇది మాకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టోర్ ఉంటుందా అని అడుగుతారు చాలామంది. సో ఇది ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటేనే దీనివల్ల కలిగే బెనిఫిట్స్ అనేవి మీ జుట్టుకి ఎక్కువగా అందుతాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఒక్కసారికి అంటే మనము ఈరోజు ఫ్రైడే యూజ్ చేసామనుకోండి, తర్వాత ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ మనం హెడ్ బాత్ చేయాలి అనుకున్నప్పుడు అంటే సాటర్డే, సండే, మండే, ట్యూస్డే మనం దీన్ని అప్లై చేసుకోవచ్చు అనమాట. అంతే, ఫోర్ డేస్ కంటే ఎక్కువైతే స్టోర్ పెట్టుకోవద్దు. ఉంటుంది కానీ బెనిఫిట్ అయితే చాలా తక్కువగా ఉంటుంది అని చెప్పి అర్థం చేసుకోండి. సో దీన్ని మీరు నైట్ అంతా కూడా ఉంచుకోవచ్చు. మీ యొక్క టార్గెట్ అంతా కూడా స్కాల్ప్ మీద ఉంచండి. దీన్ని అప్లై చేసేటప్పుడు చక్కగా హెయిర్ని పార్టీషన్స్గా డివైడ్ చేసుకొని స్కాల్ప్ అంతా కూడా అప్లై చేసుకొని మనం ఆయిల్ పెట్టుకున్నప్పుడు ఎలా మసాజ్ చేసుకుంటామో అలా మసాజ్ చేసుకోండి. మనకి ఇది మాడుకు తగిలినప్పుడు చాలా చల్లదనాన్ని ఇస్తుందన్నమాట. ఇది హెయిర్ రూట్స్ కూడా చాలా బలాన్ని ఇస్తుంది. మనకి ఇందులో రిచ్ ఆఫ్ ఒమేగా త్రీ ఉంటుంది. అంతేకాకుండా మనకి వేపాకులో వైటమిన్ ఈ ఉంటుందన్నమాట. సో మెంతుల్లో ఉండే ప్రోటీన్ కానివ్వండి, సో మందారాకుల్లో ఉండే బీటోకెరటిన్ కానివ్వండి, ఇవన్నీ కూడా మన జుట్టు కుదుళ్ళ లోపలికి బాగా వెళ్తాయన్నమాట మనం స్కాల్ప్కి అప్లై చేసుకున్నప్పుడు. సో స్కాల్ప్ అంతా అప్లై చేసుకున్న తర్వాత హెయిర్ ఎండ్స్కి వచ్చి అప్లై చేసుకోండి. సో నేను చెప్పినట్లుగా మీరు దీన్ని నైట్ అంతా ఉంచుకోవచ్చు, టూ అవర్స్ అయినా ఉంచుకోవచ్చు, వన్ అవర్ ఉంచుకోవచ్చు, హాఫ్ అన్ అవర్ ఉంచుకోవచ్చు. ఎంత ఎక్కువసేపు ఉంచుకుంటే అంత బెనిఫిట్ ఉంటుంది అని గుర్తుంచుకోండి, ఓకేనా? నేను ఇక్కడ మా పాపకి మొత్తం కూడా అప్లై చేశానండి. తనకైతే నేను ఇక్కడ నైట్ అంతా కూడా ఉంచుతాను, వారానికి ఒక్కసారి నైట్ అంతా కూడా ఉంచుతాను. ఇదా ఇలా మొత్తం అప్లై చేసిన తర్వాత ఒక షవర్ క్యాప్ నీట్గా ఫస్ట్ మామూలుగా తను తిరుగుతున్నంతసేపు నార్మల్గానే ఉంటుంది. పడుకునేటప్పుడు మాత్రం షవర్ క్యాప్ పెట్టేసుకొని పడుకుంటుంది. అప్పటికి ఇది డ్రై అయిపోతుంది కూడా. మనకి ఆ నెమ్ము వస్తుందేమో, సైనసిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు యూజ్ చేయొచ్చా, చల్లగానే ఉంటుందేమో అనుకోవద్దు. డ్రై అయిపోయేంత వరకు చల్లగా ఉంటుంది, డ్రై అయిపోయిన తర్వాత నార్మల్గా ఉంటుంది. సో తనకి నైట్ అంతా ఉంచి తర్వాత రోజు తలస్నానం చేయించాను, అది కూడా హోమ్ మేడ్ షాంపూ తోటి. ఇప్పుడు చూడండి తన జుట్టు చాలా సాఫ్ట్గా ఉంది, చాలా సిల్కీగా ఉంది, హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అయిపోయింది. హెయిర్ గ్రోత్ అయితే మీరే చూస్తున్నారు కదా, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అనమాట. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి రిజల్ట్ ఎలా వచ్చిందని నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియోకి లైక్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దు.